Hi friends, చూసారా ఇవాళ ఏంటి కుంకుమ భరణి చేస్తుంది అనుకుంటున్నారా అండి? ఇదైతే కుంకుమ భరణి అండి. ఇదైతే చాలా అయితే చాలా క్లీన్గా అయిపోయింది. ఇదైతే ఎలా క్లీన్ చేశానో ఏంటో అనేది అయితే మీరు ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. చూసారా ఏంటి వెండి గిన్నె చూపిస్తుంది అనుకుంటున్నారా? వెండిదండి ఇదైతే కుంకుమ భరణి. ఇవాళ అయితే మన ఛానల్లో క్లీనింగ్ టిప్ అండి. ఈ వెండి వస్తువుల్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూడండి. అలానే కుక్కర్ కూడా చూపిస్తున్నాను. కుక్కర్ కూడా చాలా బ్లాక్గా అయింది. ఇప్పుడైతే ఈ కుక్కరు, ఈ కుంకుమ భరణి అండి, రెండు అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఈ వీడియో అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే చూసారంటే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని ఇందులో వాటర్ అయితే వేసుకోవాలండి. అది బోర్ వాటర్ అయితే వేసుకోకూడదండి. బోర్ వాటరు వేసుకుంటే మనకు బ్లాక్గా అవుతాయి ఈ వెండి వస్తువులు కదండి. కాబట్టి మనమైతే ఫిల్టర్ వాటరు మంచి నీళ్ళే తీసుకోవాలి. అలానే మునిగే వరకు అయితే వాటర్ వేసుకోవాలండి. ఇక్కడికంతా అంటే మొత్తం వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్నాక మన ఇంట్లో పాత ట్యాబ్లెట్స్ కవర్స్ ఉంటాయి కదండి, ఈ ట్యాబ్లెట్ కవర్స్ అనేవి అన్నీ ఇటు ఇలా వేయాలండి. మనకైతే ఇంట్లో అవసరం లేకుంటాయి కదండి, ఇవైతే అయిపోయిన ట్యాబ్లెట్ పేపర్స్ అన్నీ ఇలా ఇందులో వేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా దీంతో కూడా చాలా యూజ్ అవుతుంది. చూసారా క్లీనింగ్ అయితే. ఇదైతే ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి, అందరు ఆడవాళ్ళకి అయితే యూజ్ అవుతుంది. చాలా చాలా ఈజీగా చేసుకునే టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని మనమైతే ఇలా కుక్కర్ అండి, విజిల్ ఏం అవసరం లేదు, ఊరికే ఇలా మూసేసి కొద్దిసేపు అయితే ఈ వాటర్ అనేవి బాయిల్ అవ్వాలండి బాగా. తర్వాత చూడాలి ఎలా అవుతుందో ఏంటో అనేది. 15 మినిట్స్ తర్వాత అయితే ఇలా తీసి చూసాము. చూడండి, కుక్కర్కి అయితే విజిల్ ఇది అయితే పెట్టలేదు, రబ్బర్ అయితే తీసేసానండి నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా మార్పు వచ్చిందో లేదో చూసేద్దాము. ఇక్కడ ఇలా ఉడకాలి చూడండి వాటర్ అయితే. ఈ పేపర్స్ అయితే ఇలానే ఇందులో వేసాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, లైట్గా అయితే పోయింది. ఇంకొద్దిసేపు ఇలానే ఉంచాలి.
ఇక్కడైతే వాటర్లో ఇది మునిగే వరకు అయితే పెట్టలేదు కాబట్టి ఇక్కడ అంతా బ్లాక్గానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా వైట్ అయింది. ఇప్పుడైతే ఇది కొద్దిసేపు ఇలానే ఉంచేద్దాము. ఈ ట్యాబ్లెట్స్ కవర్స్ అన్నీ దీనికి పట్టేలా ఇలా పెట్టేద్దామండి. చూసేద్దాం, మరి ఒక 5 మినిట్స్ అయితే ఇలానే ఉంచేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొద్దిసేపు అయితే చూసేద్దాము. చూడండి, వాటర్ అయితే చేంజ్ అయ్యాయి కలర్ అయితే. ఇక్కడ కొద్దిసేపు అయితే చూసేద్దాము. చూసారా, కొద్దిగా లైట్గా అయితే పోయిందండి. ఇదైతే చాలా రోజులు అయింది ఇది క్లీన్ చేసుకోకండి. ఇప్పుడు కార్తీక మాసం కదండి, పూజలు చేస్తూ ఉంటాము కదా. ఇప్పుడు ఇలా క్లీనింగ్ టిప్ అయితే అందరికీ అయితే యూజ్ అవుతుంది అనేసి ఈ టిప్ అయితే చేస్తున్నా అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొద్దిగా నాదైతే తెల్లగా అయితే అయ్యిందండి. ఇదైతే చాలా రోజులు అయింది నేనైతే చేసుకోక, క్లీన్ చేసుకోక. ఇప్పుడైతే ఈ చూసారా అప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు కొద్దిగా లైట్గా అయితే క్లీన్ అయిపోయిందండి. ఇక కుక్కర్ పరిస్థితికి వస్తే కొద్దిగా అంటే కొద్దిగా క్లీన్ అయిందండి. ఇప్పుడైతే ఇది డిష్ జెల్తో, అదే డిష్ వాష్ జెల్తో అయితే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇదైతే ఇంకా సరిగా క్లీన్ అవ్వలేదు కాబట్టి నేనైతే ఈ ట్రిప్ అయితే ఇక్కడ ఫెయిల్ అయిపోయిందండి నాకైతే. ఇప్పుడైతే నేను నిమ్మకాయ ముగ్గు అండి, ఇంట్లో ఉండే నిమ్మకాయ అలానే ముగ్గు, ఈ రెండింటితో కలిపి అయితే చూసేస్తున్నానండి. ఇలా చేసామంటే చాలా అంటే చాలా, నేనైతే యూట్యూబ్లో చూసానండి ఈ కుక్కర్ది చూసాను, మరి వాళ్ళకైతే అయ్యింది, నాకైతే అవ్వలేదండి. కాబట్టి నేనైతే ఇప్పుడు మీకు ఈ విధంగా నిమ్మకాయతో అలానే ముగ్గుతో అయితే చూపిస్తున్నా అండి. ఇది అయితే ఎలా క్లీన్ అవుతుందో చూసేద్దాం. ఫ్రెండ్స్, నాకైతే క్లీన్ కాలేదు, ఏం చేద్దాం. ఇప్పుడైతే ఈ టిప్ ద్వారా అయితే మనకైతే క్లీన్ అవుతుందనేసి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం తెల్లగైతే అయిపోయింది. చూసారా, నేనైతే హాఫ్ అన్ అవర్ పెట్టానండి అందులో. ఆ టిప్ అయితే నాకు క్లీన్గా నాకైతే కాలేదు. ఇదైతే చాలా రోజులు అయిందండి క్లీన్ చేసుకోక. నేనైతే ఇంకా ఇప్పుడు కార్తీక మాసం పూజలు అవి ఇవి ఉంటాయి కదా, క్లీన్ త్వరగా చేసేసుకోవాలనేసి కుక్కర్లో అయితే పెట్టి చూసాను. అయితే చూడండి, ఇక్కడ కొద్దిగా ఇక్కడ ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందండి. మనం రెగ్యులర్గా వాడేవి కూడా మనం నిమ్మకాయ ఇలా ముగ్గుతో అయితే పోతాయండి. చూసారా, చేత్తోనే అయితే తిక్కేస్తున్నాను నేనైతే, త్వరగా అయితే క్లీన్ అవుతుంది. చూడండి, ముగ్గు నిమ్మకాయతోనే బాగా తెల్లగా అయిపోయింది.
చూసారా, కొద్దిసేపు అయితే ఇలానే తిక్కామంటే క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వైట్గా అయితే అయిపోయింది. చూసారా, నాకైతే నిమ్మకాయ చూడండి, దాంట్లో హాఫ్ దీంట్లో హాఫ్, మొత్తానికైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను నా వెండి కుంకుమ భరణిని. చూడండి ఫ్రెండ్స్, వైట్ వైట్గా అయిపోయింది నా కుంకుమ భరణి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కూడా ఒక్కసారి చూసారా, ఒక్కసారి అయితే దీన్ని కూడా ఒకసారి కడిగిద్దాము. ఇక్కడైతే క్లీన్ అయితే కాలేదు, ఒకసారి ఇలా తిక్కేసుకున్నామంటే క్లీన్ అయిపోతుంది. చూసారా, ఇంతే అండి ఇవాల్టి వీడియో. కుక్కర్ అలానే ఈ కుంకుమ భరణి అయితే క్లీన్ చేసేసాను. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends, thanks for watching.